Tollywood senior hero Nandamuri Balakrishna నటిస్తున్న లేటెస్ట్ మూవీకి మేకర్స్ డాకు మహారాజా అనే టైటిల్ను అనౌన్స్ చేశారు. ఇక ఈ యొక్క సినిమా డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించడం జరుగుతూ ఉంది. తాజాగా మూవీ మేకర్స్ టైటిల్ ప్రకటిస్తూ టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక టీజర్ను చూస్తే ఈ యొక్క కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావణుడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించే మహారాజుది అనే లైన్తో టీజర్ ప్రారంభమైంది. అయితే ఈ యొక్క వాయిస్ పూర్తయిన తర్వాత వెంటనే బాలకృష్ణ డైలాగ్ వచ్చింది. గుర్తుపట్టావా మహారాజ్, డాకు మహారాజ్ అని గంభీరంగా చెప్పే డైలాగ్ ఆకట్టుకుంటుంది. ఇక ఈ యొక్క టీజర్ గూస్ బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ తొంభై ఆరు సెకండ్ల నిడివిడికలుగా ఉంది. ఇందులో ఓ బ్లాక్ గుర్రంపై బాలకృష్ణ వస్తున్న తీరుకు డైరెక్టర్ బాబీ ఇచ్చిన ఎలివేషన్ అదిరిపోయింది. ఇక ఈ యొక్క సినిమాలో చాందిని చౌదరి, ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, బాబీ డియోల్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అలాగే Bollywood star hero Bobby Deol, Urvashi Rautela కీలక పాత్రలో నటిస్తూ ఉండగా తమన్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ పంతొమ్మిది వందల ఎనభైలో కథతో ఫుల్ యాక్షన్గా తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన A P deputy C M power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీరు బ్లాక్ గుర్రంపై అదిరిపోయే ఎంట్రీ ఇవ్వడం విశేషం. మరీ ముఖ్యంగా ఇందులో మీరు డాకు మహారాజా అని చెప్పిన డైలాగ్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ ఇంట్రడక్షన్ సీన్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ A P deputy C M power star Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.